అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత మా గురుగారు SV Krishna Reddy గారు మళ్ళీ సినిమా చేయడం చాలా ఆనందంగా ఉంది. SVK43. And అంతేకాకుండా హీరోయిన్ కిరణ్ జీ, అచ్చా జీ, thank you G. And అలాగే అండ్ మా గురుగారు అక్కడికి వెళ్ళి కొరియాకి వెళ్ళి హీరోయిన్ తీసుకొచ్చి, అలాగే విలన్ కూడా ఆల్మోస్ట్ బయట కంట్రీ నుంచే వస్తున్నారని చెప్పారు. సో మొత్తానికి హీరో అయితే మాత్రం ఇండియావాడే. అండ్ అంతేకాకుండా ప్రతాప్ రెడ్డి గారు ఫస్ట్ టైము సినిమా చేయటం, అది కూడా మా గురుగారు శ్రీకృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు. అండ్ వారు ఈ స్పాట్, ఇది సిల్వర్ జూబ్లీ స్పాట్ ఇది అన్నపూర్ణ స్టూడియోలో. ఎందుకంటే వారు తీసిన సినిమా అన్నీ కూడా 365 డేస్ చేసిన సినిమాలు స్పాట్ ఇది. సో ఇది ఇక్కడ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి ఈ సినిమాని ఆస్వాదించడానికి దిల్ రాజు గారు, బి వినాయక్ గారు, అనిల్ రావిపూడి గారు వీళ్ళందరూ వచ్చి ఉన్నారు. సో మొత్తం యూనిట్ మొత్తానికి ఇది మంచి హిట్ ఇచ్చి మళ్ళీ మా గురుగారు అద్భుతమైన మళ్ళీ పాత ఎస్వి కృష్ణారెడ్డి గారిని చూడాలని ఆశగా ఉంది. And all the best sir, thank you so much.